స్వామి గారు సజ్జన సాంగత్యం గురించి చెప్పి,
ఇది లాస్ట్ ఫైనల్.
దుర్లభం త్రయమేవచ లోకాన మనుష్యత్వం, ముముక్షత్వం, సత్పురుష సమాశ్రయం అని.
రాడంటమ్మా.
సత్పురుషులను కలవడం, ఏం చేయకున్నా కానీ వాళ్ళు ఎంబడత తిరగడం ఎంతో ఫలితం ఇస్తుంది.
ఉంటుంది అది.
అది ఎవడో ఇంగ్లీష్ వాడు ఒక ఆయన, భారతదేశంలో యోగులు ఉన్నారంట, వాళ్ళు ఏమేమో చేస్తారంట, కనుక్కుందామని చెప్పి ఇండియాకు వచ్చింది. హిమాలయాలు అంతా తిరిగిండు, వాడికి ఎక్కడా తృప్తి కలగలేదు. రే మీ దేశంలో అందరు ఇట్లాంటి వాళ్ళేనా, అసలైన యోగి అసలైన జ్ఞాని ఎవడైనా ఉండాడా అంటే దక్షిణ భారతదేశంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు రమణ మహర్షి అని అనిండు. ఈయన నానా పైసలు ఖర్చు పెట్టుకుని ఒక భాష ట్రాన్స్లేటర్ మనిషిని జీతం ఇచ్చి పెట్టుకుని గాడికి వచ్చింది. దూరం నుంచి ఎక్కడ రమణ మహర్షి అని చూసింది. అప్పుడే రమణ మహర్షి ఇంకో 7-8 మందితో ఆడ చుట్టూ కూర్చొని ఉండారు, ఈయన కూర్చొని ఉండాడు. గిరి ప్రదక్షిణకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ పక్కన వాడిని అడిగింది, ఎవరయ్యా రమణ మహర్షి గదా గోసి పెట్టుకున్నాడు.
ఇంకా అయిపోయింది, కథం అయిపోయింది.
అరే ఆ దిక్కుమాల గోసి పెట్టుకుని ఉన్నాడు, నేర్పిస్తాడా? నేను గంట నుంచి చూస్తున్నా, వాడు ఏం మాట్లాడతలేడు, కింద ఉన్న వాళ్ళు ఏందో ఏందేందో గొనుగుతుండ్రు, వాడు ఏమీ చెప్తలేడు, వాడి దగ్గర ఏముండదయా, నన్ను ఈడికి పట్టుకొని వచ్చినాడు, ఇన్ని వందల పైసలు ఖర్చాయా, ఆయన ఎంబర్తే నువ్వు ఒక్కసారి గిరి ప్రదక్షిణ తిరుగు, నీకు అర్థమవుతుంది అన్నాడు. ఎట్లా ఇంత దూరం వచ్చినా తిరిగి చూస్తామని ఆ రమణ మహర్షితో పాటు ఆ రోజు తిరిగినాడు. ఆ రోజు తిరిగినోడు మళ్ళీ 30 ఏళ్ళు అక్కడే ఉండిపోయినాడు. సత్పురుషుల పక్కన తిరగడం కూడా అంత గొప్పది. బ్రాండ్ రస్సలో ఏమో పేరుందండి, రమణ మహర్షిని లోకానికి పరిచయం చేసింది ఆయనే. ఆయన కన్నా ముందు కావ్యకంఠ గణపతి ఆయన్ను పరిచయం చేసింది.